మొన్న 1వ తారీఖు నాడు మా నియోజకవర్గంలో మాలపాటి భాస్కర్ రెడ్డి గారి తండ్రి పరమణించిన తరుణంలో ఆయన అంత్యక్రియల్లో పాల్గొనటానికి భాస్కర్ రెడ్డి గారు లండన్ నుంచి 2వ తారీఖు నాడు ఇక్కడికి విచ్చేయటం, 3వ తారీఖు నాడు ఆయన అంత్యక్రియల్లో పాల్గొనటం, ఇవన్నీ కూడా ఆయన యొక్క తండ్రి యొక్క మరణ కార్యక్రమాలలో అన్ని పాల్గొనడానికి ఆయన ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఇది గమనించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ఒక పని కట్టుకుని ఒక కట్టుకథ అల్లి 6వ తారీఖు నాడు ఆయన వైద్య పరీక్షల నిమిత్తం కామినేని హాస్పిటల్కి వెళ్తే అక్కడ ఎటువంటి కంప్లైంట్ ఎవడు కూడా అప్పటి వరకు ఎఫ్ఐఆర్ కూడా కంప్లైంట్ కూడా ఎవడు ఇవ్వలేదు, ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ అవ్వలేదు. ఎన్ని ఒక కంప్లైంట్ లేనటువంటి ఈ సంఘటనలో భాస్కర్ రెడ్డిని అదుపులోకి తీసుకుని వాళ్ళ బ్రదర్ కూడా అదుపులోకి వెంటనే వాళ్ళిద్దరు అన్నదమ్ములు ఇద్దరు కలిసి కామినేని హాస్పిటల్ వైద్య పరీక్షల నిమిత్తం వెళ్తే వాళ్ళిద్దరిని అదుపులోకి తీసుకుని ఎక్కడికి తీసుకెళ్తున్నారో కూడా తెలియజేయకుండా వాళ్ళని అక్కడి నుంచి ఒక వాహనంలో ఎత్తుకెళ్లడం జరిగింది. మా దృష్టికి రాగానే నేను వెంటనే హఠాహుటిన వెళ్ళి వాళ్ళని ప్రశ్నించడం జరిగింది. వాళ్ళ బ్రదర్ కూడా ఓబుల్ రెడ్డి గారు మాతో పాటు వచ్చి మా బ్రదర్ని ఎక్కడికి తీసుకెళ్లారు, ఏం చేశారు, ఏం జరుగుతుందని వేడుకుని మొరబెట్టుకుంటే కూడా పోలీస్ స్టేషన్ లోంచి మెడబెట్టుకుని బయటికి గెట్టినటువంటి సంఘటన ప్రత్యక్షంగా అన్ని సామాజిక మాధ్యమాల్లో అన్ని కూడా చూసే ఉంటారు. మరి అతని ఒక సొంత బ్రదర్ని ఎక్కడికి తీసుకెళ్లారో కూడా తెలియజేయకుండా అతన్ని తీసుకెళ్లి గన్నవరం డిఎస్పీ ఆఫీసులో అతన్ని నిర్బంధించి అతి అమానుషంగా ఏదో మర్డర్ కేసులు చేసినట్టు, లేకపోతే ఏదో చేయరాని నేరాలు చేసేసినట్టు, అతని మీద ఏదో అసలు ఫోక్సో కేసుల్లో చట్టాల్లో ఉన్నట్టు ఆయన్ని అతి దారుణంగా ఈ కాలంలో కూడా అంత పైశాచికంగా పోలీసులు చాలా దారుణంగా కొట్టి ఆయన్ని చిత్రహింసలు గురి చేయడం జరిగింది. మరి మేము వెంటనే తెలుసుకున్న సంఘటన వెంటనే దాన్ని హైపస్ కార్పస్ పిటిషన్ వేసి మేము వెంటనే దాన్ని తీసుకెళ్లి మూవ్ చేయంగానే వాళ్ళు మళ్ళా 6:30 7ంటికి ఆయన్ని మళ్ళీ ప్రవేశపెట్టడం, కంప్లైంట్ అప్పుడు ఎత్తుకుంటాం మొదలెట్టారు. అప్పటి వరకు కూడా ఒక ఎఫ్ఐఆర్ కూడా భాస్కర్ రెడ్డి మీద లాంచ్ అవటం అవలా. కానీ మేము అతన్ని తీసుకొచ్చిన తర్వాత కంప్లైంట్లు నలుగురు ముగ్గురిని మార్చి మళ్ళా కంప్లైంట్ లాంచ్ చేసి అతని మీద కేసు బనాయించడం జరిగింది. ఇదన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఒక వ్యక్తి మీద అరెస్ట్ చేసి అతన్ని నిర్బంధించాలని వాళ్ళు ముందుగానే ఫ్యాబ్రికేట్ చేసుకుని తర్వాత కంప్లైంట్లు తెచ్చుకునేటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఈ కూటమి ప్రభుత్వం కొనసాగుతుందని, ఇలాగే వైసీపీ నాయకులు, కార్యకర్తలు లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి సపోర్టర్స్ అందరి మీద కూడా అతి దారుణంగా, అతి పైశాచికంగా వాళ్ళ యొక్క వికృతమైన క్రీడని చేస్తున్నారని మీ ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఇదే భాస్కర్ రెడ్డి మరి నిన్న మ్యాజిస్ట్రేట్ గారి ముందల ఆయన యొక్క వాంగ్మూలం ఇవ్వడం, నన్ను ఇలా కొట్టారండి, ఇద్దరు సిఐలు ఒక ఎస్ఐ కలిసి కొట్టారని చెప్తే ఆ మ్యాజిస్ట్రేట్ గారు కూడా వాంగ్మూలాన్ని రికార్డ్ చేసుకుని వైద్య పరీక్షల నిమిత్తం గవర్నమెంట్ హాస్పిటల్ కూడా పంపించడం, వాళ్ళకి షోకాజ్ నోటీసులు ఇవ్వడం తెలియజేస్తా ఉన్నాను. అంటే ఒక న్యాయ వ్యవస్థ అనేది కనుక లేకపోతే వీళ్ళు చేసేటువంటి వికృత క్రీడ చాలా దారుణంగా ఉంది. ఇటువంటి హేయనీయమైన చర్యలు ఇప్పటికైనా సరే మానుకుని చట్టాన్ని మా చుట్టాలుగా మలుచుకునేటువంటి వికృత క్రీడను ఎక్కడితో అయినా సరే అంతం చేయాలని భావిస్తూ, అలాగే ఏ ఒక్క వైసీపీ కార్యకర్తనైనా నాయకుడినైనా ఈ రకంగా గనక ప్రవాస ఆందోళనగా చేస్తే మేము వైసీపీ పార్టీ కూడా వాళ్ళ ఎంత అండదండలతో ఉండి న్యాయపరమైనటువంటి పోరాటాలు చేసి వాళ్ళకి అండదండలతో ఉంటామని మీ ద్వారా తెలియజేసుకుంటా ఉన్నా. మహిళల పైన కామెంట్లు చేసి ఉండుంటే దానికి బిఎన్ఎస్ చట్టాల్లో లేకపోతే ఉంటాయి. అది కేసు కట్టడం గురించో లేకపోతే కేసు గురించి మేమేం మాట్లాడతలా. మీరు తీసుకెళ్లి అతి దారుణంగా కొట్టాల్సినటువంటి అవసరం ఏంటి? మీరు కేసు రిజిస్టర్ చేసుకోవచ్చు, కేసు రిజిస్టర్ చేయండి. మీకు ఏదన్నా అభ్యంతరాలు ఉన్నాయి, లేకపోతే ఎవరైనా మీకు కంప్లైంట్ ఇచ్చారు, మీ కంప్లైంట్ ఇచ్చినప్పుడు మీరు వచ్చి వాళ్ళని అరెస్ట్ చేసుకోవచ్చు, అరెస్ట్ చేయొచ్చు. కానీ అక్రమంగా ఒక పోలీస్ కానిస్టేబుల్ ని కూడా కొట్టారని ఈ కేసులో అయితే అతనికి బెయిల్ వస్తుంది కాబట్టి నాన్ బెయిలబుల్ కేసు ఒకటి పెట్టాలని చెప్పి ఒక కానిస్టేబుల్ ని తీసుకొచ్చి కేసు పెట్టడం అనేది అతి దారుణం అని చెప్తున్నాం. మీరు అతను చేసినటువంటి నేరాన్ని మీరు ఏదైనా చేయాలనుకుంటే ఆ సంబంధించినటువంటి నేరం వరకే మీరు పెట్టాలి. అక్రమంగా మీరు అతని మీద ఉద్దేశపూర్వకంగా ఫ్యాబ్రికేటెడ్ స్టోరీ అల్లి ఒక కానిస్టేబుల్ ని దాంట్లో ఇన్వాల్వ్ చేసి చేయడం అనేది తప్పని మేము చెప్తున్నాం. అది కక్ష కట్టి అతను వచ్చాడు కాబట్టి అతని భవిష్యత్ అంతా నాశనం చేసి తిరిగి చేయకుండా వెళ్ళడానికి ఉండకుండా అక్రమ కేసులకు బనాయించారు.